Hello everyone, very good morning. Welcome back to AdityaM Tutorials. So ఇవాళ సెషన్లో ఏపీపీఎస్సికి సంబంధించిన సిపిటికి సంబంధించిన ఎక్సెల్ ఎక్స్ప్లెనేషన్ గురించి చూద్దాం. ఇంతకుముందు మనం వర్డ్ వరకు చూసాం, ఇప్పుడు ఎక్సెల్ ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. సో దీంట్లో ఏంటంటే type all the text in numbers as shown in the spreadsheet అన్నాడు, format the numbers in appropriate formats అన్నాడు, center the alignment of software sales అన్నాడు, అండ్ అదేవిధంగా format the text as displayed in the spreadsheet below అంటే కలర్స్ ఇవన్నీ ఇవ్వమన్నాడు, calculate the totals column wise built in functions అన్నాడు, and sum apply all borders shading colour as shown in the spreadsheet. So మనం ఇట్లా ఈ విధంగా టైప్ చేశాను నేను, చూడండి ఈ విధంగా టైప్ చేశాను. కానీ మీరు చేయకూడని తప్పు ఏంటంటే డాలర్ సింబల్ ఉంది కదా అని మీరు ముందే ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు కీబోర్డ్లో ఉన్న డాలర్ని యూజ్ చేసి చేయకూడదు. కీబోర్డ్లో ఉన్న డాలర్ని యూజ్ చేసి రాయకూడదు అనమాట, ఓకేనా? సో కంపల్సరీగా నార్మల్ నంబర్స్ ఇచ్చేసి దాని తర్వాత ఈ పర్టికులర్ సెల్స్ని ఇంక్లూడింగ్ టోటల్ని కూడా సెలెక్ట్ చేసి ఈ ఫార్మాట్లో అకౌంటింగ్ నెంబర్ ఫార్మాట్లోకి వెళ్ళి డాలర్ సింబల్ని సెలెక్ట్ చేయండి. సో ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. అది సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ వచ్చిన ఫార్మాట్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఫస్ట్ ఏమన్నాడు, టైప్ అన్నాడు, తర్వాత ఫార్మాట్ యాజ్ అప్రోప్రియేట్ అన్నాడు. ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వర్డ్ ప్రాసెసింగ్ మొత్తం కనబడట్లేదు. ఇది కనబడాలంటే సింపుల్గా సెలెక్ట్ ఆల్ బటన్ పైన క్లిక్ చేయండి, అన్నీ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతాయి. సెలెక్ట్ ఆల్ బటన్ పైన క్లిక్ చేసి ఏదో ఒక కాలం దగ్గరకు వచ్చేసి ఈ black head two headed symbol వచ్చిన తర్వాత do a double click, ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా అడ్జస్ట్ అవుతాయి. దాని తర్వాత దీనికి బార్డర్స్ ఇవ్వాలి కాబట్టి ఆల్ బార్డర్స్ అన్నాడు కాబట్టి అప్లై ఆల్ బార్డర్స్ సెలెక్ట్ చేశాను. చేసేసి బార్డర్ సెక్షన్లోకి వెళ్ళి ఆల్ బార్డర్స్ అప్లై చేస్తున్నాను. చూడండి ఆల్ బార్డర్స్ వచ్చేసాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ కలర్స్ కావాలి. సాఫ్ట్వేర్ సేల్స్ అనేది సెంటర్లో ఉందా లేదా చూడండి, సెంటర్లో లేదు. ఇక్కడ అలైన్మెంట్ సెంటర్ మిడిల్లో పెట్టాలి ఎప్పుడైనా కూడా, మిడిల్ అండ్ సెంటర్లో, సెంటర్ అంటే సెంటర్ అండ్ మిడిల్లో పెట్టాలి. అండ్ అదేవిధంగా మీరు చూసినట్టయితే కనుక దీనికి ఎల్లో కలర్ ఉంది. ఈ సెల్ని సెలెక్ట్ చేసి ఈ బ్యాక్ డ్రాప్లోకి వెళ్ళి డ్రాప్ డౌన్లో నుంచి ఎల్లో కలర్ని సెలెక్ట్ చేయండి, అయిపోతుంది. అండ్ అదేవిధంగా వర్డ్ ప్రాసెసింగ్ వీటి క్యూటీపీకి ఈ సాఫ్ట్వేర్స్కి అన్నిటికీ గ్రీన్ కలర్ ఉంది, సెలెక్ట్ చేసేసి గ్రీన్ కలర్ అప్లై చేయండి. ఓకే. అండ్ అదేవిధంగా టోటల్ అనేది టెక్స్ట్ రెడ్ కలర్ ఉంది, బ్యాక్గ్రౌండ్ కాదు కాబట్టి టెక్స్ట్ హైలైటర్ యూజ్ చేసి టెక్స్ట్ని రెడ్ కలర్ చేయండి. అండ్ అదేవిధంగా బోల్డ్ కూడా ఉన్నాయి అన్నీ. సో టెక్స్ట్ అంతా బోల్డ్ ఉంది, సో బోల్డ్ అప్లై చేయండి. బోల్డ్ ఇక్కడ నుంచి అప్లై చేయొచ్చు, లేదంటే కంట్రోల్ బి అనొచ్చు. అండ్ అదేవిధంగా ఢిల్లీ, ముంబై ఇవి బ్లూ కలర్లో ఉన్నాయి. సో వీటిని సెలెక్ట్ చేసి వీటికి బోల్డ్ అప్లై చేశాను ఫస్ట్. ఆ తర్వాత బ్లూ కలర్, ఇందులో నుంచి బ్లూ కలర్ని సెలెక్ట్ చేశాను. సో ఈ విధంగా మనము ఫార్మాట్ అయితే చేసేసాం. ఫార్మాట్ చేసిన తర్వాత మనకి టోటల్స్ కాలం వైజ్గా ఫైండ్ అవుట్ చేయమన్నాడు బిల్ట్ ఇన్ ఫంక్షన్ యూజ్ చేసి. ఇక్కడ టోటల్ ఫైండ్ అవుట్ చేయాలంటే వీటన్నిటి టోటల్ ఇక్కడ కింద రావాలి కాబట్టి is equals to sum of, is equals to sum of అని చెప్పేసి ఇవన్నీ సెలెక్ట్ చేయండి. B4 నుంచి B8 వరకు మీరు సెలెక్ట్ చేసినా పర్లేదు, ఈ విధంగా మనము B4:B8 అని టైప్ చేసినా పర్లా.
సో ఈ విధంగా sum of B4 colon B8 అని చెప్పేసి ఓకేనండి. ఫస్ట్ సెల్లో రాసిన ఫార్ములా యూస్ చేసిన తర్వాత ఈ ఫార్ములాకి ఈ విధంగా ఈ పర్టికులర్ సెల్ దగ్గరకు వచ్చేసి ఆ plus black colour plus symbol right ఎడ్జ్కి వచ్చిన తర్వాత వస్తుంది. వచ్చిన తర్వాత రైట్కి డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. సో రైట్కి డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. రైట్కి డ్రాగ్ అండ్ డ్రాప్ చేయగానే మీకు అన్ని ఆన్సర్లు వచ్చేస్తాయి. కానీ ఇక్కడ హ్యాష్ ఎందుకు వచ్చింది అంటే దీనికి స్పేస్ సరిపోవట్లేదు అన్నమాట. సో అప్పుడు ఏం చేయాలంటే ఈ ఈ అనే కాలం పైనకి వెళ్ళి ఈ అండ్ ఎఫ్ మధ్యలో కర్సర్ ప్లేస్ చేస్తే మీకు 2 హెడెడ్ యారో వస్తుంది. దాని తర్వాత do a double click, ఆటోమేటిక్గా మీకు ఆన్సర్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇంకా చూడొచ్చు, మనం ఏవైతే కలర్స్ ఉన్నాయో కలర్స్ అప్లై చేసాం, డాలర్ సింబల్స్ వచ్చేలా చేసాం, అండ్ అదేవిధంగా టోటల్స్ కూడా ఫైండ్ అవుట్ చేసాం. సో ఈ విధంగా చేసినందుకు మనకి 20 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. 20 మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఎక్సెల్కి సంబంధించింది. అండ్ అదేవిధంగా పవర్ పాయింట్కి సంబంధించింది కూడా చూద్దాం. కావాలంటే ఈజీగా ఉంటుంది. Create a presentation with the main heading media advantages, second స్లైడ్లో రేడియో అండ్ టెలివిజన్, థర్డ్ స్లైడ్లో న్యూస్ పేపర్, ఫోర్త్ స్లైడ్లో thank you. Simple. మనం ఓపెన్ చేయాలంటే పవర్ పాయింట్ ఓపెన్ చేయాలంటే విండో are అని టైప్ చేసి పవర్ పిఎన్టీ అని టైప్ చేయండి. పవర్ పిఎన్టీ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ స్లైడ్ మీడియా అడ్వాంటేజెస్ అన్నాడు. సో నేను జస్ట్ కాపీ చేస్తున్నాను ప్రస్తుతానికి. అది రాయొచ్చు, రాయాలి మీరు. ఇక్కడ click here to add title దగ్గరికి వెళ్ళి రాయండి. దాని తర్వాత దీనికి ఏమైనా అప్లై చేయమన్నాడా చూద్దాం. సో నథింగ్, సో ఓన్లీ రాయమన్నాడు, రాసేసాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ స్లైడ్లో లిటిల్ కాంపిటేటివ్ క్లటర్ అంటే ఈ పాయింట్స్ రాయాలి అంటున్నాడు. సో నేను ఇది ఈ టెక్స్ట్ సెలెక్ట్ చేసి హెడ్డింగ్ లాగా పెడుతున్నాను. ఈ టెక్స్ట్ సెలెక్ట్ చేసి హెడ్డింగ్ లాగా పెట్టాలంటే టెక్స్ట్ని రాయాలి ఇక్కడ మనం. అందుకు ముందు ఒక కొత్త స్లైడ్ తీసుకోవాలి విత్ టైటిల్ అండ్ కాంటెంట్ తీసుకొని ఈ విధంగా పేస్ట్ చేయండి, అంటే రాయాలి. ఆ తర్వాత ఈ 3 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 పాయింట్స్ని కూడా నేను ప్రస్తుతానికి కాపీ చేస్తున్నాను టైం సేవ్ అవ్వడం కోసం. సో ఇది సెలెక్ట్ చేసేసి ఇక్కడ రాసేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను కాపీ పేస్ట్ చేశాను కాబట్టి ఇట్లా వచ్చింది. ఎంటర్ చేస్తే ఈ విధంగా బుల్లెట్స్ వస్తాయి. ఓకే, మీరు రాసి ఒక పాయింట్ రాసి ఎంటర్ చేయగానే ఈ విధంగా బుల్లెట్స్ వస్తాయి. మరి ఈ బుల్లెట్స్ అక్కడ ఉన్న బుల్లెట్స్ కాదు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఈ బుల్లెట్ సెక్షన్లోకి వెళ్ళి అక్కడ ఎలాంటి బుల్లెట్ ఉందో సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఈ టెక్స్ట్ సెలెక్ట్ చేయండి, బుల్లెట్ సెక్షన్లోకి వెళ్ళండి, ఈ విధంగా బుల్లెట్స్ అప్లై చేయండి. ఆ తర్వాత న్యూస్ పేపర్, థర్డ్ స్లైడ్లో న్యూస్ పేపర్ అన్నాడు. టైటిల్ అండ్ కాంటెంట్ తీసుకున్నాను. అండ్ అదేవిధంగా న్యూస్ పేపర్స్ అని తీసుకున్నాను. న్యూస్ పేపర్స్ అని తీసుకొని క్లిక్ టు యాడ్ టైటిల్ దగ్గరకు వచ్చేసి ఇది రాసేసాను. ఆ తర్వాత 3 లైన్స్ టెక్స్ట్ ఇచ్చాడు. ఈ 3 లైన్స్ టెక్స్ట్ని సెలెక్ట్ చేశాను. సో ఈ 3 లైన్స్ టెక్స్ట్ మీరు రాయాలి వన్ బై వన్. సో ఈ విధంగా నేను యాజ్ ఆఫ్ now తీసుకుంటున్నాను.
అండ్ అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి ఎంటర్. సో ఇప్పుడు కూడా మళ్ళీ మనకు ఇక్కడ టిక్ మార్క్తో పాయింట్స్ ఉన్నాయి, ఇక్కడ బుల్లెట్తో వచ్చింది. సో అప్పుడు ఏం చేయాలి, ఇందులోకి వెళ్ళి టిక్ మార్క్ సింబల్ని సెలెక్ట్ చేసుకో, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఫోర్త్ స్లైడ్లో thank you అన్నాడు. సో మనం thank you ఇందులోనైనా రాయొచ్చు, లేదా ఒక బ్లాంక్ తీసుకుందాం. ఎందుకంటే మీకు టెక్స్ట్ బాక్స్ కూడా తెలవడం చెప్తున్నాను. ఇక్కడ కూడా రాయొచ్చు, ఇక్కడ కూడా రాయొచ్చు. బ్లాంక్ తీసుకున్నాను. బ్లాంక్లో ఎప్పుడు కూడా రాయలేము, ఓన్లీ డాటెడ్ లైన్స్ ఉంటేనే రాయగలం. మరి ఇక్కడ రాయాలంటే ఏం చేయాలంటే ఇన్సర్ట్లోకి వెళ్ళి టెక్స్ట్ బాక్స్ అనేది ఉంటుంది. టెక్స్ట్ బాక్స్ని తీసుకొని టెక్స్ట్ డ్రా చేయండి. ఇక్కడ thank you అని రాయండి. Thank you అని రాసేసి మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజు ఇంక్రీజ్ చేయండి. కొంచెం ఫైనల్ స్లైడ్ కాబట్టి పెద్దగా ఉన్న పర్లా. ఆ తర్వాత మీకు ఎక్కడ కావాలి, కొంచెం సెంటర్లో కావాలి. సో ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, అప్లై అయిపోయింది. ఆ తర్వాత ఓకే, ఇక్కడ ఆ తర్వాత ఏమన్నాడు, apply any attractive template or Kimino template అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఏం చేయాలి, మనం ఈ స్లైడ్లోకి వెళ్ళి టెంప్లేట్స్ కోసం డిజైన్లోకి వెళ్ళండి. ఇందులోకి వెళ్ళి డిజైన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ డిజైన్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ప్లేస్ చేసినట్టయితే మీకు కనబడుతుంది. ఈచ్ స్లైడ్ అన్నాడా, each slide heading should have shadow. Okay, so first అయితే డిజైన్ అప్లై చేద్దాం. ఏ డిజైన్ కావాలి, కీమినో అన్నాడు. సో థీమ్స్లోకి వెళ్ళి కీమినో, జస్ట్ అర్బన్ ట్రెక్ టెక్నిక్. ఇక్కడ కర్సర్ దగ్గర ఇక్కడ ప్లేస్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేస్తుంది ఏంటనేది. అపెక్స్, మాడ్యూల్ ఏదైనా అప్లై చేయమన్నాడు, కానీ కీమినో కూడా మెన్షన్ చేశాడు కాబట్టి అప్లై కీమినో దొరికితే అప్లై, అంటే మన సిస్టమ్స్లో ఉంటే అప్లై చేసేద్దాం. సో నా సిస్టంలో అది లేదు కాబట్టి ఏదో ఒకటి అప్లై చేసేస్తున్నాను నేను. సో ఇది అప్లై చేశాను. చేయగానే ఈ విధంగా వచ్చేసింది. డిజైన్ అయితే అయిపోయింది. డిజైన్ అయిపోయిన తర్వాత you have to అంటే ప్రతి స్లైడ్లో ఉన్న హెడ్డింగ్ అనేది should have a shadow and it should be bold అన్నాడు. సో నేను ఏమంటున్నాను, ఈ హెడ్డింగ్ ఏదైతే ఉందో ఇది ఇట్లా కనబడుతుంది కదా, దీన్ని తీసేద్దాం. తీసేయచ్చు, లేదా అది మీకు అది ఎట్లా కనబడదు, ఏది మన ప్రజెంటేషన్లో కనబడదు, కానీ తీసేస్తున్నాను. ఓకే, సో ఈ విధంగా చేసిన తర్వాత దీన్ని బోల్డ్ అప్లై చేయమన్నాడు. బోల్డ్ అప్లై చేస్తున్నాను. బోల్డ్ అప్లై చేసిన తర్వాత షాడో కూడా కావాలని అడిగింది. షాడో ఎఫెక్ట్ కావాలంటే మనము ఇక్కడ టెక్స్ట్ షాడో అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. టెక్స్ట్ షాడో అనగానే షాడో వచ్చేస్తుంది. సో ప్రతి దానిలోని హెడ్డింగ్ అదే విధంగా అన్నాడు కాబట్టి షాడో అప్లై చేస్తున్నాను.
షాడో షాడో అప్లై చేసి, అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా బోల్డ్ అప్లై చేసి షాడో ఆల్రెడీ అప్లై అయింది. సో ఇదే విధంగా thank you కూడా సెలెక్ట్ చేసేసి, thank యూని కూడా సెలెక్ట్ చేసి బోల్డ్ అప్లై చేసేసి షాడో ఎఫెక్ట్ని ప్రొవైడ్ చేయాలి. సో ఈ విధంగా స్లైడ్స్ అనేవి సెలెక్ట్ చేయాలి. And insert current date and slide number in footer అన్నాడు. సో ఇన్సర్ట్లోకి వెళ్ళండి, హెడర్ అండ్ ఫూటర్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ డేట్ అండ్ టైం ఉంది కదా, ఈ డేట్ అండ్ టైం పైన క్లిక్ చేసి అప్డేట్ ఆటోమేటికల్లీ అని చెప్పేసి అప్లై టు ఆల్ అనండి. ఆటోమేటిక్గా మీకు కింద date and time and slide number కూడా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఈ పర్టికులర్ థింగ్ని చేసేసి సేవ్ చేయండి. మీరు హాల్ టికెట్ నెంబర్ మీద సేవ్ చేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. ఓకేనా, కంట్రోల్ ఎస్ అని కానీ సేవ్ అవుతుంది. సో ఈ విధంగా మనము ఈ ఆప్షన్ని యూటిలైజ్ చేయవచ్చు. Okay, thank you so much for watching this video. Please do subscribe and share my channel so that it will be helpful for some more users as well. So we will catch up in the next session. Thank you.